ఇంత క్రైమ్ చేస్తుంటే మీకు భయం అనిపించలేదా?
దేనికి సార్ భయం? ఏం చేస్తారు మీరు? మహా అయితే లైఫ్ వేస్తారు. ఈ కోర్టు కాకపోతే ఇంకో కోర్టు సార్. వంద సెక్షన్లు ఉన్నాయి, వంద ఫిట్టింగ్లు ఉన్నాయి సార్. ఒక అమ్మాయిని చూడగానే వెంటనే రేప్ చేయగలుగుతున్నాం సార్. మీరు వెంటనే శిక్ష చేయగలుగుతున్నారా? ఇంతెందుకు సార్, తప్పు చేసామని మేము ఒప్పేసుకుంటున్నాం. రేపో ఎల్లుండో రెండు రోజుల్లో మీరు మమ్మల్ని ఉరి తీయగలుగుతారా? భారతదేశంలో ఎప్పుడు ఇలా జరగలేదు, రెండు రోజులు ఊరు ఎలా తీస్తామని మీరే అంటారు సార్. ఆల్రెడీ ఈ కంట్రీలో ఉరి శిక్ష పడ్డ ఖైదీలు యాభై రెండు మంది ఉన్నారు సార్. ఏ సంక్రాంతికో శివరాత్రికో ఒక్కొక్క నేర్చుకుంటూ పోతే మా టోకెన్ నెంబర్ వచ్చేసరికి పాతికేళ్ళు సార్. ఈ లోపు ఎంతమంది సంధ్యాలు, ఎంతమంది దీప్తులు సార్. సార్ అందుకే సార్ ఈ దేశం అంటే అంత ఇష్టం నాకు. ఈ కంట్రీలో ఉండే ఫ్రీడమ్ ఏ కంట్రీలో ఉంటుందో చెప్పండి సార్ మీరు. మేరా భారత్ మహాన్, I am proud to be an Indian. Sir వీళ్ళందరి ముందు నేను తప్పు చేశానని నిజం చెప్పే దమ్ము నాకుందే. తెల్లారేసరికల్లా మమ్మల్ని ఉరితీసే దమ్ము మీకుందా?
టెంపర్ సినిమాలో పూరి జగన్నాథ్ డైరెక్టర్ జరుగుతున్నది జరగబోయేది ఊహించి రాశాడు. ఇది నిజంగా చాలా క్లైమాక్స్ సీన్, చాలా గొప్ప సీన్. మన జూనియర్ ఎన్టీఆర్ నట విశ్వరూపం చూపించారు ఈ సీన్లో. మీకు ఈ సీన్ నచ్చితే ఒక లైక్ చేయండి.